నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మేషరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఉగాది నుంచి నూతన సంవత్సరం అనేది మొదలవబోతుంది. Sri Viswavasu Nama సంవత్సరం అయితే మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది? మరి ముఖ్యంగా మంచి ఫలితాలను ఏ విధంగా గుర్తించాలి అంటారు? వాటిని ఎలా ఫలితంగా చేసుకోవాలి అనుకుంటారు?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చూస్తున్నటువంటి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా Viswavasu Nama Samvatsara Ugadi నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు గ్రహ సంచారంలో గోచారంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మన మేషరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ముందుగా గోచార ఫలితాల్లో ఆదాయ వ్యయాలు కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యము 5, అవమానము 7%గా నిర్దేశించడం జరిగింది. అయితే వీళ్ళకు ఆదాయం వ్యవహార వివరణ ఈ రకంగా ఉంటూ ఉంటుంది. ఇక రాశి ఫలితాల్లోకి వెళితే గనక ముఖ్యంగా మొట్టమొదటి రాశి మేషరాశి కనుక ఈ మేషరాశి వారికి చూసుకుంటే గురువు 3వ స్థానంలోను, శని 12వ స్థానంలోను, రాహు కూడా 12వ స్థానంలోను, కేతు 6వ స్థానంలోను గ్రహ సంచారం అనేటటువంటిది వీళ్లకు నడుస్తుంది. కనుక ఈ స్థానాల్లో ఆయా గ్రహాలు ఉంటే ఎలాంటి పరిహారాలు ఉంటాయి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సంవత్సరం అంతా విశ్వావసునామ సంవత్సరం ఏ రకంగా వీళ్లకు మొదలవుతుంది అనేటటువంటిది కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా మొట్టమొదటిగా గురు సంచారం చూసుకుంది. గురు సంచారం 3వ స్థానంలో సంచరిస్తుంది. 3వ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఏ రకమైనటువంటి ఫలితాలు మేషరాశి వారికి అందిస్తుందో చూసుకుందాం. ముఖ్యంగా 3వ స్థానంలో గురు సంచారం వల్ల వీళ్లకు పట్టుదల సడలింపు జరుగుతుంది. అంటే ఒక మాట మీద నిలకడ ఉండదు, చంచలమైనటువంటి స్వభావం ఏర్పడుతూ ఉంటుంది. ఏదైనా పని అనుకుంటారు, వెంటనే వేరే పనిలో నిమగ్నమైపోయి ఉన్న పనిని మర్చిపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఈ యొక్క మేషరాశి వారికి 3వ స్థానంలో గురు సంచారం వల్ల కలుగుతుంది. అలాగే అనూహ్యమైనటువంటి ప్రమాదాలు, అంటే అనుకోకుండా జరిగేటటువంటి ప్రమాదాలు ఎక్కువయ్యేటటువంటి అవకాశము ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి కలుగుతాయి. అలాగే దారిద్ర్యము, డబ్బు కొరత ఏర్పడము, అయిన వాళ్లతో శత్రుత్వం ఏర్పడడం. చాలామంది దారిద్ర్యం అంటే కేవలము డబ్బు అనేటటువంటి మత్తులో పడిపోయి డబ్బు లేకపోతేనే దారిద్ర్యము అనుకుంటారు. దారిద్ర్యం అనేటటువంటి మనిషిని అనేక రకాలుగా కమ్మేస్తూ ఉంటుంది. ముఖ్యంగా డబ్బు లేకపోవడం దారిద్ర్యము, అప్పులు ఉండడము దారిద్ర్యము, అయిన వాళ్ళు శత్రువులుగా చూడడము దారిద్ర్యము, ప్రేమించినటువంటి వాళ్ళు దూరం చేసుకోవడము దారిద్ర్యము, అలాగే కుటుంబంలో చీటికి మాటికి గొడవలు వస్తాయనుకునేది దారిద్ర్యము. ఇన్ని రకాలైనటువంటి దారిద్ర్యాలు మనిషి జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము ముఖ్యంగా మేషరాశి వారికి అనూహ్యమైనటువంటి ప్రమాదాలతో పాటు దారిద్ర్యం కూడా పెరిగేటటువంటి లక్షణాలు ఉన్నాయి. అలాగే వ్యవహార నాశనము, వ్యవహారము అంటే పనులు, మనం ఏ పని చేసినా కూడా అందులో నష్టము లేదా దుఃఖము, లేదు అంటే బాధ, లేదా చేసే పనిలో కార్యానుకూలత జరగకపోవడంతో దానిని మనం పక్కన పెట్టేయడము, ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉండండి. కార్యనాశనం, మనం ఏదైనా పనికి వెళ్దామనుకుంటే అక్కడ ఆ పనే ఆగిపోయేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. మూడవ స్థానంలో గురు సంచారం వల్ల ఇలాంటి ఇబ్బందులు జరుగుతాయి. అలాగే బంధు విరోధం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే శారీరక శ్రమ పెరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మూడవ స్థానంలో గురు సంచారం వల్ల ఏమవుతుందంటే బంధువులతో విపరీతమైనటువంటి విరోధం పెరిగిపోతుంది. అయిన వాళ్ళతో దూరం ఏర్పడుతూ ఉంటుంది. ప్రేమించిన వాళ్ళే దూరం అయిపోయేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అలాగే మనకు ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. మనము డబ్బులు లేక ఇతరుల దగ్గర చేయి జాచేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అప్పు కోసం ఎలాంటి పనికైనా దిగజారేటటువంటి లక్షణాలు ఈ యొక్క సంవత్సరము మేషరాశి వారికి కలుగుతుంది. కనుక మేషరాశి వారికి గురుబలం అనుకూలంగా లేదు కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇది రాసి పెట్టుకోండి. ఎప్పటికైనా ఈ సంవత్సరము మేషరాశి వారికి మూడవ స్థానం గురు సంచారం వల్ల వీటిలో ప్రతిదీ కూడా జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే శని 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ స్థానము వ్యయస్థానము అని చెప్పడం జరిగింది. అంటే ఖర్చుతో కూడుకున్నటువంటి స్థానము అని చెప్పడం జరిగింది. కనుక మేషరాశి వారికి 12వ స్థానంలో శని సంచారము, అలాగే షష్టగ్రహ కూట ప్రభావం కూడా 12వ స్థానంలో ఈ యొక్క మేషరాశి వారి మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము ధన వ్యయము, ప్రమాదములు, విచారములు, వ్యయప్రయాసలు, శ్రమ ఇవన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వారికి జరిగేటటువంటి లక్షణాలు. బంధు విరోధములు జరుగుతాయి, పదవీ గండాలు వస్తూ ఉంటాయి, వచ్చినటువంటి అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి. అలాగే రోడ్డు కాంట్రాక్టులు పోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. సినిమా రంగం వాళ్ళకు అవకాశాలు అస్సలు రాకుండా ఉంటూ ఉంటాయి. దుఃఖములు, బాధలు పెరిగేటటువంటి అవకాశములు ఉంటాయి. మనోవిచారములు పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. మానసిక స్థైర్యాన్ని కోల్పోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు మేషరాశి వారు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. 12వ స్థానంలో రాహు సంచారం కనుక రాహు సంచారం వల్ల 12వ స్థానంలో ఏం జరుగుతుంది అని అంటే కనుక స్థాన చలనము, అంటే ఒక ఊరు నుండి మరో ఊరికి వెళ్ళిపోవడం కానివ్వండి, లేదు అని అంటే ఈ ఊర్లో కలిసి రాదని చెప్పేసి వేరే ఊరికి వెళ్ళి వ్యాపారం పెట్టుకునేటువంటి ప్రయత్నాలు కానీ, లేదా అప్పుల బాధలు పెరిగిపోయి, లేదు అని అంటే చీటికి మాటికి మంది యొక్క ఏడుపులు పెరిగిపోయి వేరే ఊరికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే శారీరక శ్రమ పెరిగిపోతూ ఉంటుంది.
అవమానాలు తట్టుకోలేకపోతూ ఉంటారు. అలాగే అధిక వ్యయం, ఖర్చులు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. అలాగే నేత్ర సంబంధితమైనటువంటి రోగములు వస్తూ ఉంటాయి. అకారణ కలహములు ఏర్పడుతూ ఉంటాయి. అంటే అనుకోకుండా గొడవలు ఏర్పడతాయి. కోర్టు సమస్యలు, అలాగే పోలీస్ స్టేషన్ వ్యవహారాలలో చిక్కులు, చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఎదుర్కొనేటటువంటి ప్రమాదకరమైనటువంటి వాతావరణం ఈ సంవత్సరం మీకు ఏర్పడబోతుంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే షష్టమ స్థానంలో కేతు సంచారము వలన ధనదాహం పెరిగిపోతూ ఉంటుంది. ధాన్య సమృద్ధి అనేవి తగ్గిపోతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకు కానివ్వండి, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కానివ్వండి, విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ఈ సంవత్సరము మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా దైవారాధన, దైవభక్తిని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతినిత్యము దేవాలయానికి వెళ్ళడము, దేవాలయాలను సందర్శించుకోవడము, యజ్ఞయాగాదులను చేసుకోవడము తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము మేషరాశి వారి మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది. అందులోని శని కూడా కుంభరాశి నుంచి మీనంలోకి అడుగుపెట్టేటటువంటి సమయం ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరం మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
అయితే గురువు గారు, మేషరాశి వారికి కాస్త కష్టకరమైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీరంతా కూడా?
మేషరాశి వారికి ఒకటే విషయం చెప్తానండి. ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి అమావాస్య రోజున ఏర్పడుతుంది. ఈ అమావాస్య రోజున తప్పకుండా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. ఆ రోజున గ్రహణ సమయము, రాహు మరియు రవి ఒకే రాశిలో మీన రాశిలో సంచరిస్తారు కాబట్టి ఇది గ్రహణ సమయము అని చెప్పడం జరుగుతుంది. కనుక ఈ గ్రహణ సమయంలో గోదావరి స్నానం ఆచరించడము, బాసర పుణ్యక్షేత్రంలో గోదావరి తీరంలో అరిష్ట నివారణ తంత్రయాగం సామూహికంగా చేయిస్తున్నాం కాబట్టి అందరూ రండి, అక్కడికి వచ్చి ఈ యాగం చేయించుకోండి. తప్పకుండా ఈ యాగం వల్ల మేషరాశి వారికి కొన్ని పాజిటివ్ రెస్పాన్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. గ్రహచారము, గోచారం కూడా కొద్దిగా అధిగమించేటటువంటి అవకాశం, అంటే ఈ రాశి వాళ్ళు అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా రండి మేషరాశి వారు, ఈ యొక్క యజ్ఞంలో పాల్గొనండి. తప్పకుండా మీకు శుభం లాభం కలుగుతుంది. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు, బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు, గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహ గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ 29వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.